Welcome back to our channel Rama Manjusha Muchatlu.
ఇవి వచ్చేసి మా ఎండి మామిడికాయ ముక్కలండి. సీజన్ ఉన్నప్పుడే మ్యాంగో పప్పు చేసుకోగలుగుతాం మనం, లేనప్పుడు చేసుకోలేం కదా. అందుకు మామిడికాయల్ని కట్ చేసి ఉప్పు వేసి కలుపుకొని ఎండబెట్టుకుంటే ఇలా అవుతాయి. ఈ ప్రాసెస్ అంతా మేము షార్ట్ వీడియో తీసాము, చూడండి, లింక్ పెడతాం. ఇప్పుడు ముందుగా మనము పప్పు చేసుకుందాము ఈ మామిడికాయలతోని. నేను కొంచెం కందిపప్పు తీసుకుంటున్నాను. ఇది కుక్కర్లో అయినా వేసుకోవచ్చు, విడిగా అయినా వేసుకోవచ్చు. నేను కుక్కర్లోనే చేస్తున్నాను. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను నేను. వాటర్ వేసి మంచిగా కడుక్కుందాము. కందిపప్పు అంతా నీట్గా కడిగేసుకుని చూసారు కదా, అలా కలిపితే దానికి ఉన్న దుమ్మంతా పోతుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకుందాము. ఒక రెండు సార్లు మళ్ళీ సెకండ్ టైం కడుక్కోవాలి. రెండు సార్లు కడుక్కుంటే చాలు. మళ్ళీ వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మా కందిపప్పుకి సరిపడా వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు మనము దీనికి పసుపు యాడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఎండు మామిడికాయ ముక్కలు కొంచెం, మనం పప్పు తీసుకునే దాన్ని బట్టి వేసుకోవచ్చు. కొంచెం తీసుకున్న వెల్లుల్లి, వెలుచుకున్న ఒలుచుకున్న వెల్లుల్లి, జీలకర్ర, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నానండి. పీసెస్ కట్ చేసుకొని కడిగి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి కుక్కర్లో వేసుకోవాలి. మనం దీనికి పప్పుకు సరిపడా సాల్ట్ కూడా నేను ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండు స్పూన్ల కారం మా పప్పుకి సరిపోతుంది. చూసారు కదా, సరిపోతుంది. సాల్ట్ ముందే వేసుకోవాలి. మనం చింతపండు ఇంకా టమాటోస్ అవేమీ యాడ్ చేయమండి. ఇప్పుడు మూత పెట్టేసేసి మనం స్టవ్ ఆన్ చేసుకొని మా పప్పుకి రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకున్నాను. మీ పప్పుకి మెత్తగా అవ్వడానికి ఎన్ని విజిల్స్ అయితే అంత పెట్టుకోండి. చూసారు కదా, ఇప్పుడు విజిల్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయింది ఒకటి. మాకు రెండు విజిల్తోని పప్పు మెత్తగా అయిపోతుంది. ఇది రెండో విజిలు. ఇప్పుడు మనం నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చల్ ఇప్పుడు చల్లగా అయిన తర్వాత ఎయిర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసుకుంటే తెలుస్తుంది మనకు పప్పు ఉడికినది. చూసారు కదా, సీజన్ లేనప్పుడు మామిడికాయలు ఉండవు కాబట్టి ఇలా ఎండబెట్టి స్టోర్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చూసారు కదా, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనం పప్పు గుత్తి తీసుకొని ఎనుపుకుందాము.
మొత్తం మెత్తగా అయ్యేదాకా ఎనుపుకుంటే అయిపోతుంది. మొత్తం పప్పు అంతా ఎనిపేసాను. ఇప్పుడు పప్పుకు తీసేసి పక్కకు పెట్టేసి ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని గిన్నె వేడయిన తర్వాత ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ ఏంటి ఇలా ఉంది అని అనుకుంటున్నారా? నేను మిర్చిలో వేసాను, ఆ మిర్చి వేసిన ఆయిలే ఇది, అందుకే అలా ఉంది. ఇప్పుడు ఆవాలు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర. చూసారు కదా, మంచిగా వేగుతున్నాయి. ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి పోపును మాత్రం బాగా వేయించుకోవాలి. వెల్లుల్లి రెడ్గా అయితే మనకు అప్పుడు పోపు రెడీ అయిపోయినట్టు. చాలామంది పోపులో వెల్లుల్లి వేసుకోరు, కానీ వెల్లుల్లి వేస్తేనే పప్పుకి టేస్ట్. సరే కలుపుకుందాం. చూసారు కదా, వెల్లుల్లి వైట్గానే ఉన్నాయి, ఇంకా రెడ్ అవ్వలేదు. తాలింపు మంచిగా ఏగుతేనే పప్పుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. మెల్లమెల్లగా స్టార్ట్ అయింది, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఆపేసి ఆ తాలింపును మొత్తము స్టవ్ ఆఫ్ చేసేసి పప్పులో వేసుకుంటున్నా. వేసుకొని బాగా కలిపేసుకొని అది గిన్నెలోకి తీసేసుకున్నాను నేను. చూసారు కదా పప్పు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. మామిడికాయ పప్పు ప్లస్ మామిడికాయ పచ్చడి. ఈ పచ్చడి లింక్ కూడా మొన్న చేసాము మేము, డిస్క్రిప్షన్లో పెడతాము, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సరే ఓకే, మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ అండ్ కామెంట్. వేడివేడి అన్నం, పప్పు, మామిడికాయ పచ్చడి, మామిడికాయ పప్పు, నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది సూపర్ కాంబినేషన్. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఈ మామిడికాయ ముక్కలు స్టోర్ చేసి పెట్టుకుంటే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
Thank you for watching. Like, share and subscribe.